అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు చాలా అదృష్టమైన రోజు. మీరు కల్లో కూడా ఊహించని అందమైన స్త్రీతో ఈరోజు మీరు సరదాగా సినిమాలు షికార్లని జారీగా గడపగలుగుతారు. మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి బంధం దీనివల్ల ఇంకా దృఢపడుతుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. అనుకూల స్థానచలనం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. గృహంలో మార్పును కోరుకుంటారు. ఇతరుల విమర్శలకు లోనవుతారు. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. ఆకస్మిక ధన వ్యయమయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం మంచిది. రుణ ప్రయత్నాలు చేస్తారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి. మానసిక ఆందోళనతో కాలం గడుస్తుంది. ఆకస్మిక ధన నష్టం నుండి తప్పించుకోవడానికి ప్రయాణ ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. స్థిరమైన నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అధికారులతో జాగ్రత్తగా మెలగడం మంచిది. అనవసర భయం ఆవహిస్తుంది. ఆకస్మిక ధన లాభయోగం ఉంటుంది. కుటుంబంలో సంతృప్తికరంగానే ఉంటారు. ఇక పేరు ప్రతిష్టలు అయితే లభిస్తాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కూడా దక్కుతాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని పొందుతారు. బంధుమిత్రులు కలుస్తారు. ప్రయత్న కార్యాలు దిగ్విజయాన్ని పొందుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం అంతా సంతోషంగా కాలక్షేపం చేయగలుగుతారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడంతో మిక్కిలి ఆనందిస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. శాశ్వత పనులకు శ్రీకారం చుడతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. ఆకస్మిక ధనలాభంతో ఆనందాన్ని పొందగలుగుతారు. ఇతరులకు ఉపకారం చేసే కార్యాల్లో నిమగ్నులవుతారు. స్త్రీల మూలకంగా లాభం కూడా ఉంటుంది. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. రుణ బాధలు తొలగిపోతాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. స్త్రీల మూలకంగా లాభాలు కడుగ కలుగుతాయి మరియు ప్రయత్న కార్యాలన్నింటిలో కూడా విజయాన్ని సాధించగలుగుతారు. శుభవార్తలు వింటారు. ఈ రోజు మీరు ఆకస్మిక ధనలాభం మీకు కలుగుతుంది. క్రీడాకారులు, రాజకీయ రంగంలోని వారికి అద్భుతమైన అవకాశాలు దక్కుతాయి. అన్నింటా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ రోజు వృత్తి ఉద్యోగ రంగాల్లో ఉన్న వారికి అభివృద్ధి కూడా ఉంటుంది. స్థిరాస్తులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించబడతాయి. నూతన గృహ కార్యాలపై శ్రద్ధ వహిస్తారు. ఆకస్మిక ధన లాభంతో ఆనందిస్తారు. ఈ రోజు మీరు చూసినట్టయితే దైవ దర్శనం మీకు లభిస్తుంది. భక్తి శ్రద్ధలు మీలో అధికమవుతాయి. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. ఆకస్మిక ధన లాభంతో రుణ బాధలు తొలగిపోతాయి. సమాజంలో మంచి పేరు సంపాదిస్తారు. ఇతరులు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవడానికి కృషి చేస్తారు. స్త్రీలు బంధుమిత్రులను కలుస్తారు. లక్కీ సంఖ్య యాభై ఏడు మరియు లక్కీ కలర్ అయితే ఆలివ్. మరియు నేటి పరిహారం చూసినట్లయితే ఈ రోజు మీరు పరిహారం కొరకు ఒక మట్టి పాత్రను తీసుకోవాలి. ఆ మట్టి పాత్రలో ఒక చిటికెడు పచ్చకర్పూరము, ఒక చిటికెడు పచ్చకర్పూరం తర్వాత ఒక బిర్యానీ ఆకు తీసుకోవాలి. దాంట్లో వేసి పదకొండు లవంగాలు వేయాలి. తర్వాత మీరు చేసి పచ్చకర్పూరం తీసుకొని దాంట్లో వెలిగించండి. వెలిగించినటువంటి ధూపం ఇల్లు మొత్తం కూడా మీరు ఆ వెళ్ళేలాగా చూసుకోవాలి. ఇల్లు మొత్తం కూడా ఆ ధూపాన్ని వేయాలి. ఈ విధంగా పరిహారం చేసినట్లయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. ఇక మీకు అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.